హాయ్ అండి అందరికీ. ఈరోజైతే కాకరకాయ కారం పొడి అయితే చేశానండి. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, అసలు చాలా చాలా బాగుంది. వేడివేడి అన్నంలో ఈ కాకరకాయ కారం పొడి ఇంకా నెయ్యి వేసుకొని తింటుంటే ఇంకా ఏ కూర అవసరం లేదండి. మటన్ చికెన్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇవైతే ఒక హాఫ్ కేజీ కాకరకాయలండి. ఇలా చక్రాల్లా కట్ చేసుకొని లోపల విత్తనాలు ఏమీ లేకుండా చూసేసుకోండి. విత్తనాలు ముదిరిన విత్తనాలు మంచివి కావండి హెల్త్కి, టాక్సిన్ వస్తుందంట, అందుకే తీసేసుకోండి. తర్వాత కారం పొడి కోసము ఒక చిన్న ఫ్రై ప్యాన్లో ఒక గుప్పెడు పల్లీలను అయితే వేయించుకోవాలి. ఇలా దూరగా పల్లీలను వేయించుకున్న తర్వాత ఇప్పుడు అవి చల్లబడిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్టు, ఇంకా కొంచెం జీలకర్ర, ఇంకా ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకొని దీన్ని అయితే బరకగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మూత పెట్టుకొని దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు కాకరకాయలను అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి కదా, అందుకోసము స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ కాకరకాయ ముక్కలను అయితే అన్నింటినీ ఫ్రై చేసేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఈ కాకరకాయ కారం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ పచ్చడి కన్నా కూడా చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇలా కాకరకాయ ముక్కలన్నింటినీ తిప్పుతూ మంచిగా అన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వీటన్నిటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. మొత్తం కాకరకాయలను ఇలాగే బ్యాచులు బ్యాచులుగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రై అయిన కాకరకాయ ముక్కలను అయితే ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చెప్పాను కదా అన్నింటినీ అలాగే ఫ్రై చేసేసుకోవాలని. చూడండి, నేనైతే కాకరకాయ ముక్కలన్నీ ఫ్రై చేసుకుని అయితే చూపిస్తున్నాను. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడైతే కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని క్రిస్పీగా ఇందులో అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారం పొడి ఉంది కదా, పల్లీలు, కారం, ఇంకా సాల్ట్ను జీలకర్ర వేసి చేసాం కదా, వెల్లుల్లి రెబ్బలు అవన్నిటిని మిక్సీ పట్టుకున్నాం కదా, అదైతే ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. కాకరకాయ ముక్కలకు అన్నింటిని అన్నిటికీ పట్టే విధంగా. కావాలంటే మీరు ఇందులో పల్లీలను ఇంకా ఫ్రై చేసుకొని కూడా ఇందులో వేసేసుకోవచ్చు. అలా కూడా చాలా చాలా బాగుంటుంది. నేనైతే అలా వేయలేదు, మా ఇంట్లో తినరని. మీరు కావాలంటే వేసుకోవచ్చు. అంతే అండి, మంచిగా ముక్కలన్నింటికి కలిపే విధంగా అయితే కలిపేసుకుంటే కాకరకాయ కారం పొడి ఎంతో టేస్టీగా రెడీ అయిపోయింది.
నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.